అదే వేదికను చూజ్ ముందు నిర్వహిస్తున్నటువంటి మిత్రుడికి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారు అవమానపరిచింది తెలంగాణ జర్నలిస్ట్లని ఇక్కడ మనం ఒకటి చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలి తెలంగాణ జర్నలిస్ట్ అవమానపరిచింది ఎందుకంటే ఆయనకి ఇవాళ ఆంధ్రజ్యోతి ఇక్కడికి ఇక్కడికి మన సోషల్ మీడియా వాళ్ళు తప్ప డిజిటల్ మీడియా వాళ్ళు తప్ప శాటిలైట్ ఛానల్ ఎవరు రాలే రారు కూడా సో కాబట్టి ఆయనకిప్పుడు ఏబిఎన్ కావాలి టీవీ ఫైవ్ కావాలి మహాన్యూస్ కావాలి ఈటీవీ కావాలి ప్రధాన పత్రికలు కావాలి ప్రధాన ఛానళ్ళు కావాలి యూట్యూబ్లో అవసరం లేదు డిజిటల్ మీడియాలో అవసరం లేదు ఇవాళ డిజిటల్ మీడియాలో మెజారిటీగా మన తెలంగాణ బిడ్డలే ఉన్నారు తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారు కొంతమంది జర్నలిజంలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు కొంతమంది జర్నలిజంలో పనిచేయని వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళని అవమానపరిచేటువంటి విధంగా ఇవాళ వారు మాట్లాడడం జరిగింది నేను ఎక్కువ టైం తీసుకోను నేను ఆల్రెడీ ఇంతకు ముందుకే నా ఛానల్లో మొత్తం ఒక ముప్పై నిమిషాలు కంప్లీట్ వివరణ కూడా ఇచ్చినాం ఎవరు ఎవరి పక్షాన ఎవరు ఉన్నారు అని చెప్పేసి సరే ఒక్కొక్కరు ఒక్కొక్క లైన్ ఉండవచ్చును కాక కానీ తెలంగాణకు సమస్య వచ్చిన రోజు మా నిరుద్యోగులకు సమస్య వచ్చిన రోజు రైతులకు సమస్య వచ్చిన రోజు ప్రతి ఒక్కరికి తెలంగాణ ఏ రంగంలో ఉన్న సమస్య వచ్చిన రోజు ముందుండి నిలబడేది ఇదే డిజిటల్ మీడియా జర్నలిస్టులు ఇంకొకటి మిత్రులందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా చాలా తక్కువ టైం తీసుకుంటా సోషల్ మీడియా జర్నలిస్ట్ అనకండి మనమే అసలైన జర్నలిస్టులం మనమే అనికాల్సిన జర్నలిస్టులం మనమే సోషల్ జర్నలిస్టులం ప్రజల సమస్యలు చూపించే వాళ్ళే జర్నలిస్టులు ప్రజల సమస్యలు చూపించని వాళ్ళు జర్నలిస్టులు గారు సో కాబట్టి ఇవాళ ఈ అన్ని మెయిన్ మెయిన్ స్ట్రీమ్ ఛానళ్ళని మనం కొట్లాడుతున్నది రేవంత్ రెడ్డి గారితో కాదు మనం కొట్లాడుతున్నది మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానళ్లతో ఆ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎవరి గుప్పిట్లో ఉందో ఎవరు దాన్ని ఆధిపత్యంతో చలాయిస్తూ ఉన్నారో వారే ఇవాళ రేవంత్ రెడ్డి గారు నోటి వెంట ఆ మాటలు మాట్లాడిస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు కూడా మన తెలంగాణ బిడ్డనే కానీ ఎవరి చేతిలో బందీ అయిపోయారో మనం గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది ప్రతి ఒక్కరము ఇవాళ యూట్యూబ్ ఛానల్ని ఎగతాలు వేసి మీ ట్యూబ్లు మీ గొట్టాలని చెప్పేసి మాట్లాడినటువంటి వాళ్ళందరికీ కూడా తప్పకుండా సమాధానం చెప్పేటువంటి రోజు వస్తుంది మనమేమి యుద్ధాలు చేయొద్దు మనమేమి అదే బయటికి వెళ్ళి ఏం చేయాల్సిన అవసరం లేదు ప్రజా సమస్యలని సమస్య ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి నాకు తోచింది నారాయణపేట పోయినామన్నా ఇంకో మిత్రుడికి వస్తుంది ఇంకొక దగ్గరికి వస్తుంది సమస్య ఎక్కడుంటే అక్కడికి పోండి ఆ సమస్యని మనం తీసుకొచ్చి ప్రజలు చూపిస్తే ప్రజలే వచ్చే ఎన్నికల్లో వాళ్ళకు బుద్ధి చెప్తారు ఇవాళ రేవంత్ రెడ్డి గారు కావచ్చు రేపు ఇంకొక పార్టీ కావచ్చు ఇంకొక పార్టీ కావచ్చు గతంలో ఉన్నటువంటి పార్టీలు కూడా చాలా మంది జర్నలిస్టుల మిత్రుల మీద ఇబ్బందులకు గురి చేశారు ఇప్పుడు వాళ్ళు అదే ఇబ్బంది చేస్తా ఉన్నారు రేపు పార్టీలు కూడా ఇబ్బందులకు గురి చేయమన్నటువంటి నమ్మకం కూడా ఏమీ లేదు ఈ ఐక్యత్య ఎలా ఎలాగైతే ఒక్క పిలుపు తోటి అందరం వచ్చినామో అలాగే ఇంతే ఐక్యత తోటి అందరూ కూడా మున్ముందు కూడా రావాలి ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా ఏ జర్నలిస్ట్ మిత్రుడికి సమస్య వచ్చినా అందరం ముక్త కంఠంతో మనం మాట్లాడితే మనము ధిక్కరిస్తే ఎంత పెద్ద రేవంత్ అయినా ఎంత పెద్ద నాయకులైనా తప్పకుండా తలొగాల్సిందే ఇంతకు మంచి ఇంకా నేను చెప్పడానికి వెరీ మచ్ థ్యాంక్ యూ అన్న రేవంత్ రెడ్డి గురించి ఏం మాట్లాడుతూ ఉన్న మాట ఏ ద యాక్సిడెంటల్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ తెలంగాణ అది ఆయన కాంగ్రెస్ వారసత్వం నుంచే తీసుకొని వచ్చిండు యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్ అని చెప్పి ఆయన ప్రైమ్ మినిస్టర్ ని మన్మోహన్ సింగ్ గారిని చెప్పిండ్రు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారే యాక్సిడెంటల్ సీఎం అని చెప్పి చెప్పిండు నేను ఎందుకన్నా అంటే రేవంత్ రెడ్డి గురించి ఎందుకు మాట్లాడాలా ఏం మాట్లాడాలా అంటే ఇలా యావత్ తెలంగాణ ప్రజలు సాక్షులైన అనుభవం లేని అనుముల రేవంత్ రెడ్డిని మనం ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నది ప్రశ్నించే గొంతు గొంతులను గుడ్డలుడసి కొడతా అని అంటాడు నేను ఈ వేదిక మీద చెప్తున్నా అన్న పెద్దలు అందరు ఉన్నారు ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే నేను బచ్చగాని నేను బచ్చగాని మీ అందరం ఉంగట తీసే దినోత్సవం ఒకటి పెడదామన్నా యావత్ తెలంగాణలో ఒకటి గుడ్డలు కూడా తీసే దినోత్సవం ఒకటి పెడదాం ఆయన పైశాచిక ఆనందం పూర్తవుతుంది ఇప్పటిదాకా చాలామంది అందరు మాట్లాడిండ్రు కంప్లీట్ కంప్లీట్గా నిజంగా చెప్పాలని అంటే ఇక ఎవరు ఎవరు గుడ్డలు కూడా తీసిండో ఇక క్లారిటీగా అన్న మైపాలన్న క్లియర్ కేటగా చెప్పిండు రేవంత్ రెడ్డి అన్నకి ఏం చెప్తున్నాం అని అంటే ఈ అహంకారం ఏదైతే ఉంది కదా రేవంతనా ఇది కేవలం ఐదు సంవత్సరాలే మీ పదవి ఆ పదవిల నుంచి వచ్చే మీ పదాలు ఏవైతే ఉన్నాయి కదా ఇవి కేవలం ఐదు సంవత్సరాలే ఇక్కడ పర్మనెంట్ ఓటర్ ఇక్కడ పర్మనెంట్ ఓటర్ ఇక్కడ అండ్ ప్రజా సమస్యలను ప్రజల ముంగట పెట్టే పాలకులము ప్రజలే పాలకులను మనందరికీ తెలుసు ఆ పాలకులకు తోడై నిలబడ్డదే ఇలా యూట్యూబ్ డిజిటల్ మీడియా అసోసియేషన్ ఇప్పటిదాకా చాలా మంచిగా మాట్లాడారు అసలు అసలైన సిసలైన జర్నలిస్టులు ఎవరు అంటే మనమే నేను కొన్ని సమస్యలు కూడా ఇప్పుడు కొన్ని మాట్లాడాలని అనుకుంటున్నా మేబీ థర్టీ సెకండ్స్లో నేను అప్ చేస్తా మీరు ఎస్సా నోనా ఇది ఆన్సర్ ఇస్తే చాలనా ఇవాళ తెలంగాణ సమస్య నిరుద్యోగం అవునా కాదా దాన్ని బయట పెట్టింది ఎవరైనా సోషల్ మీడియానా కదా ఇదే నేనేదాం ఇప్పుడు మనకు దీన్ని బయట పెట్టింది ఎవరైనా తెలంగాణ ఇంకొక సమస్య నీళ్లు బనకచెర్రలను బంగంక అని చెప్పి నల్లమల్ల ఏడున్నది అని చెప్పి నల్లమల్ల బిడ్డ అడిగిండు చూడు దీన్ని బయట పెట్టింది ఎవరన్నా సోషల్ మీడియా అనగా ఇవాళ ఒక అర్హత జ్యోతి ఒక పేపర్ నేను ఆ పేపర్ పేరు కూడా తీసుకోదలుచుకోలే మళ్ళా నాకు అనిపిస్తుంది అర్హత జ్యోతి ఇవాళ అణువులన్నకు మద్దతుతో ఓనామాలు లేనోళ్ళు అని చెప్పి రాస్తారు మళ్ళా మళ్ళా పంగనామాలు పెట్టే రాజకీయ నాయకుడికి ఏం అర్హత ఉన్నది ఆ అర్హత జ్యోతిని అడుగుతున్నా నేను ఇవాళ ఆ ఏబిఎన్ నెట్వర్క్ని అడుగుతున్నా అనుముల బ్యూరో నెట్వర్క్ అయిందా లేకపోతే ఏమైంది అని చెప్పి నేను ఇవాళ అడుగుతున్నా ఏదో ఒక జ్యోతి అర్హత జ్యోతి అని చెప్పి నేను అడుగుతున్నా సో ఇది ఎక్కువ రోజులు నడవదు ఇది ఎన్ని ఎన్ని కాలాల పాటు పెద్దగా నడవదు అదేమో నా నిన్న కాళ్ళ మీద కాలేసుకొని అన్నాడు ఇంకోటి నాకు పదవి అడ్డం వస్తుంది నాకున్న హోదా ఆటం వస్తుంది అని అన్నాడు ఈ పదవీ అని అనేది ఇచ్చిన బిచ్చం రేవంత్ అన్న సే ప్రజ ప్రజలు ఇచ్చిన బిచ్చం రేవంత్ అన్న ముఖ్యమంత్రి పదవీ అని అనేది ప్రజలు సేవ చేసుకునే తత్వం మీకు ఇచ్చింది అది మీరు పదవడ్డం వస్తుంది లేకపోతే నాకు అదేమన్నాడు ఇంకా హోదా ఆటం వస్తుంది ఈ హోదా అండ్ పదవి ఎన్ని రోజులు ఉంటుందో ఇలా తెలంగాణ ప్రజలు సాక్షులు అవుతారు ఇదే డిజిటల్ మీడియా అసోసియేషన్ అమ్మ తోడు ఒట్టు దీన్ని చెప్తున్నాము ఇక నేను నిద్ర ఓనియము నువ్వు మాట్లాడే ప్రతి పదంలా ఆ ఇంటర్నల్ డీప్ మీనింగ్ ఏముందో డీప్ డైవ్ చెప్పి తీస్తాం జయ తెలంగాణ ఈ అవకాశం ఇచ్చిన థ్యాంక్ యూ అన్న ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ప్రశ్నించడానికి మేము సైతం అంటూ ముందుకు సాగే సోషల్ మీడియా జర్నలిస్టులు డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్ లా కావచ్చు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఉద్యమాలను మీరు చూశారు తెలంగాణ ఉద్యమంలో జై తెలంగాణ అనని ముఖ్యమంత్రి ఈ రోజు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసి నేడు డిజిటల్ ప్లాట్ఫామ్ లో ఉండి జర్నలిజం పక్షాన అంటే ప్రజల పక్షాన పోరాటం చేస్తే నొప్పేం వచ్చిందో తెలియదు మా ముఖ్యమంత్రికి ఆనాడు అంటే ఎన్నికల ముందు వరకు కూడా సోషల్ మీడియా లేకుంటే కనీసం ఊపిరి కూడా తీసుకొని మా ముఖ్యమంత్రికి ఇవాళ ముఖ్యమంత్రి అయిన తర్వాత సోషల్ మీడియా ఎందుకు అనుకున్నాడో ఏందో తెలియదు కానీ ఇరవై నాలుగు గంటలు ఇంటూ సెవెన్ అంటాం కదా మనం ఎప్పటికీ వాడక భాషలో మాట్లాడే ప్రతి మాట ఎప్పుడు కూడా మా ముఖ్యమంత్రి ఏకే ఫార్టీ సెవెన్ ఏంది అంటే సోషల్ మీడియా జర్నలిస్టులు ఎందుకంటే సాటిలైట్ మీడియాలో పనిచేయవచ్చు లేదా ఇతరత్ర ఛానళ్లలో పనిచేసి స్వతహాగా ఎందుకంటే అక్కడ పూర్తి స్థాయిలో పరిస్థితులన్నీ మనకు అనుకూలంగా ఉన్నాయి మనం ప్రశ్న అనేది మొదలు పెట్టిన తర్వాత అది పూర్తి స్థాయిలో ప్రజా సమస్యల నుంచి ఉద్యమంలా ఉప్పెన్నగా మారిన తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో కూడా పలానా సమస్య ఏర్పడింది ఆ సమస్య ఏర్పడిన తర్వాత జరుగుతున్న ఒక ఉద్యమంగా ఈ రోజు సోషల్ మీడియా జర్నలిస్టులను అభివర్ణించడానికి కారణం ఏంటి అంటే ఒకటే ఒక కారణం ఈ రోజు ఇక్కడ మనం ఫ్లెక్సీ పెట్టుకోవచ్చు రేపు పొద్దుగాల మన ముఖ్యమంత్రి గారికి సంబంధించి ప్రజలందరూ కూడా ఫ్లెక్సీలు పెట్టి సన్మానం చేయొచ్చు దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది ప్రజల పక్షాన గొంతుకగా నిలిచి కుటుంబాలను పక్కన పెట్టేది సోషల్ మీడియా జర్నలిస్టులు ప్రజలకు ఆస్తులను సంపాదించుకోవడానికి ప్రభుత్వంలో ఉండేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేదా ఆయన కో బ్యాచ్ అనుకోవచ్చు ముఖ్యంగా కూడా నిన్న మాట్లాడిన కొన్ని పదాలు హృదయానికి దాకా ఎందుకంటే చాలా మందికి తెలిసిన విషయమే ఇది పెద్దగా నేను చెప్పాల్సిన అవసరం లేదు ఆ ఈ వచ్చో రాదో నాకైతే తెలియదు అలా వర్ణాలు ఎన్ని ఉంటాయి అచ్చులు ఎన్ని ఉంటాయో హల్లులు ఎన్ని ఉంటాయో మరి మా ముఖ్యమంత్రికి తెలుసో లేదో నాకు తెలియదు ఏబిసిడి వరకే తెలుసా జెడ్ వరకే తెలుసా అనేది మాకు తెలుసు మరి ఆయనకు తెలుసో లేదో ఈ రోజు సోషల్ మీడియా జర్నలిస్టులుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంటేజ్ నాకు తెలిసినంత వరకు ఇంటర్లు డిగ్రీలు పీజీలు ఎంపీలు పిహెచ్డీలు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ రోజు మాకు మద్దతుగా నిలిచిన రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల సమస్య మీద మేము పోరాటం చేసినాం కాబట్టి మా కోసం తీరు దాంతోపాటు క్రాంతి క్రాంతి అన్న కావచ్చు లేదా ప్రజ్ కావచ్చు లేకపోతే మా సోషల్ మీడియా జర్నలిస్టులు దాసరి సీని కావచ్చు లేదా మైపాల్ యాదవ్ కావచ్చు వీళ్ళందరూ కూడా అందరం కూడా ఇక్కడ కావడానికి రఘు కావచ్చు అందరూ కూడా ఇక్కడ ఏకం కావడానికి శంకర్ కావచ్చు అందరూ కూడా ఏకం కావడానికి ఒకటే కారణం ముఖ్యమంత్రి ఎన్నికల ముందు వరకు పూర్తి స్థాయిలో కూడా ఇదే సోషల్ మీడియా కోసం పార్టీ కార్యకర్తలను పక్కన పెట్టి సోషల్ మీడియా కోసం టైం కేటాయించిన పరిస్థితులు ఉన్నాయి ఈ రోజు అదే సోషల్ మీడియా వల్ల ఎక్కడ నా పదవి కోల్పోతామో ఇప్పటికే పద్దెనిమిది నెలల కాలంలో పూర్తి స్థాయిలో ఏ ప్రభుత్వానికి రానంత పేరు వ్యతిరేకత మూటగట్టుకున్నా మళ్ళీ రేపు భవిష్యత్తులో ఇదే పేరు కనుక నేను మూటగట్టుకుంటే మరొకసారి అధికారంలో ఉండబోనని గోపనపల్లి భూముల వద్దు వేల కోట్లు కొడంగల్లో జరుగుతున్న భూ అక్రమలు వద్దు కానీ సోషల్ మీడియా జర్నలిస్టులు ప్రశ్నించవద్దు ప్రశ్నిస్తే ఏం చేస్తాం కేసు ఫైల్ చేస్తాం అది ఎక్కడో ఆదిలాబాదో ఖమ్మమో లేకపోతే ఊరవతలు ఉంటాయి ఆ కేసులు అన్నింటి కోసం తిరిగే ప్రయత్నం చేస్తారు ఎందుకంటే జర్నలిస్టుల విషయంలో పూర్తిగా కూడా ఆ నిన్న జరిగిన నవ తెలంగాణకు సంబంధించి మరి చాలా పెద్ద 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 వాళ్ళు ఉన్నారు తలకు తెల్లెంటిక లక్షణోళ్ళు కూడా ఉన్నారు ముఖ్యమంత్రి మాట్లాడుతా అంటే చిరునవ్వులు నవ్వుతూ అద్భుతంగా కూడా సప్పట్లు వచ్చిన వాళ్ళందరికీ కూడా అభినందనలు చెప్పాలనుకోవడంలో మరి ఇంకో పదం కూడా వచ్చింది కానీ ఆపుతున్నా సో ఏదైనా చెప్పొచ్చు ఎందుకంటే సాటి జర్నలిస్టులకు ఈ సమాజంలో మనం ఎక్కడికైనా వెళ్తేనే వాళ్ళ పేరు ఊరు తెలియదు వాళ్ళకి ఏమైనా ప్రమాదం చోటు చేసుకుంటే మనం బన్లాపి పూర్తి స్థాయిలో సేవ వాళ్ళకి హెల్ప్ చేస్తాం కానీ తోటి జర్నలిస్టులను మన కూడా తిడతా ఉంటే సప్పట్లు కొట్టి సన్మానం అనుకున్నారో ఏమనుకున్నారో లేకపోతే వాళ్ళే ఏదైనా పేడు బ్యాచ్ తీసుకొచ్చి కూర్చోబెట్టిలో తెలియదు కానీ ఇది చాలా బాధాకరం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలకు ముందు ఎన్నికల తర్వాత మా ముఖ్యమంత్రి ఏంది అంటే నా ఇష్టం అంతా నాదే రాజ్యం అనుకుంటున్నాడు కానీ ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండిపోమ్మని చెప్పిళ్ళు ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఏ కారాగారాలు మమ్మల్ని లెక్క పెట్టాలని చూసినవో అదే కారాగారాలు నిన్ను లెక్క పెట్టే పరిస్థితులు కూడా వస్తాయి ఈ ఆనాడు ఉద్యమం చేసిన వాళ్ళందరూ కూడా నేడు పోరాటం చేస్తున్నారు నేను పోరాటం చేసిన వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో ఏదైనా ప్రభుత్వానికి సంబంధించి ప్రజలకు సంబంధించి సేవ చేసే యోగ్యం రావచ్చు కానీ ఈ రోజు జర్నలిస్టులను పూర్తి స్థాయిలో కూడా వ్యతిరేకించడం సోషల్ మీడియా జర్నలిస్టులు దాంతో పాటు దాంతోపాటు కి సంబంధించిన డిఫరెన్స్ వాళ్ళని పక్కన పెట్టండి వీళ్ళని పక్కన పెట్టండి ఫస్ట్ మా ముఖ్యమంత్రిని మనం పక్కన పెడితే అంత అన్ని దరిద్రాలు పోతాయి ఎందుకంటే పద్దెనిమిది నెలల కాలంలో పూర్తి స్థాయిలో కూడా ఆయన చేసిన వ్యాఖ్యల కంటే మనం మాట్లాడింది ఏమీ తప్పు లేదు నేను హండ్రెడ్ పర్సెంట్ బల్ల గుద్ది చెప్తున్నా పద్దెనిమిది నెలల కాలంలో ముఖ్యమంత్రి నోట వచ్చిన చాలా భయంకరమైన మాటల కంటే మనం మాట్లాడిన ఏ ఒక్క పదం తప్పు కాదు కాకూడదు ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మా ముఖ్యమంత్రి ఎక్కడికి వెళ్ళినా కూడా రకరకాల మాటలు రకరకాలు ఏది చెట్ల కట్టేస్తా తొండలు ఎగరేస్తా రకరకాలుగా చెప్పిండు అంటే నాకు తెలిసి గ్యారడీ ఏమన్నా చేసిండేమో గతంలో ఆయన పూర్వజన్మలు ఏమన్నా చేసిండేమో అవన్నీ ఇప్పుడన్నీ ఆ పోటర టైం మొత్తం కూడా బయటకు వస్తున్నాయేమో అనిపిస్తుంది ఇంకొక విషయం ఏంటంటే జర్నలిజం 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 డిఫరెన్స్ ఏమైనా చెప్పండి కోనమాలం ఏమైనా చెప్పండి అంటున్నారు కదా మరి రాజకీయం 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 మీరేమైనా డెఫినేషన్ ఏమైనా చెప్తారా రాజకీయానికి నాకు తెలిసిన రాజకీయం అయితే ఒకటి ఉంది దాచుకోవడం దోసుకోవడం ఎదురుతే ఎవరైనా దోపిడీ చేస్తే మేము ప్రశ్నిస్తే వాళ్ళని పూర్తి స్థాయిలో కూడా బెదిరింపులో పాలు చేసి అరెస్టులు చేయడం మరి మీ రాజకీయమే అట్లున్నప్పుడు మేము సోషల్ మీడియా జర్నలిస్టులుగా ఆర్థిక కష్టాలు మానసిక కష్టాలు కేసులు ఎఫ్ఐఆర్లు అన్నింటినీ ఎదుర్కొని ఒంటరి పోరాటం చేస్తూ అది ప్రజల పక్షాన నిల్చొని ప్రజల కోసం పనిచేస్తూ సమస్య ఎక్కడ ఏర్పడినా ఆ సమస్య దగ్గరికి వెళ్ళి పూర్తి స్థాయిలో పనిచేస్తున్నప్పుడు మేము చేసిన తప్పేంది ఎందుకంటే సోషల్ మీడియా జర్నలిస్ట్ జర్నలిస్టులు అంటే అలకగా ఎందుకంటే పెద్ద పెద్ద తలకాయలు అంటారు కదా పెళ్ళింటికలు వచ్చిన వాళ్ళందరూ పోయి ఆడ కూర్చున్నారు వాళ్ళు ఏంటి అంటే ఏదైనా ప్రెస్ మీట్ జరిగినప్పుడు కాలు మీద కాలేసుకుని చాలా చెప్పినావు కదా ముఖ్యమంత్రి ఇదే ప్రెస్ మీట్ జరిగినప్పుడు నీ గాంధీ భవన్ లో చాలా మంది జర్నలిస్టులు వందకు పైగా జర్నలిస్టులు ఉన్నప్పుడు అయ్యా ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారు నీ పేరు బాగా గుర్తుంది మరి నీకు గుర్తుందో లేదో చెప్తున్నా వంద మంది జర్నలిస్టులు కొన్నప్పుడు తలపేసుకొని నలుగురితో ఎందుకు ముచ్చట పెట్టినో దానికి సమాధానం చెప్పరు అదే సరే దానికి సమాధానం ఉండదు జర్నలిస్టులు అంటే విభజించు పాలించు అనే కోణంలో పోతున్నావు కదా ఈ తెలంగాణలో నీకు పరిపాలన చేయమన్నారు కానీ జర్నలిస్టులను తిట్టమన్నారా ఉద్యమకారుల మీద కేసులు పెట్టమన్నారా లేదా ప్రశ్నించే వాళ్ళని అరెస్ట్ చేయమన్నారా అరే ఏం పాపం చేసింది భయం అయిపోయాదు అన్యాయంగా కూడా ప్రభుత్వం వచ్చిన తొలి నాళ్లలో గాన్ లో కదా ఏం చేసిండు రావు ఏం చేసిండు శంకర్ ఏం చేసిండు దాసర్సీను ఇక్కడ వీళ్ళు నిరుద్యోగులు వేసిన ఏం చేసిండు ఆనాడు పోరాటం చేసినాం ఈనాడు పోరాటం చేసినాం ఇక మా భజన వ్యాధి ఉంటది వాళ్ళు ఎంత అద్భుతంగా పెడతారంటే నిన్న మా ముఖ్యమంత్రి ఎనుగుల రేవంత్ రెడ్డి గారు అది ఇది డైలాగ్ అయ్యంగానే సన్ ఈ సన్నాసుల జర్నలిస్టులు అని పెట్టాలని నా ఫొటో విషయం అరే నాయన కొంచెం అన్న మానవత్వం ఉందా నువ్వు తినే అన్నంలో ఎన్ని మెతుకులు ఉంటాయో నీకు నాకు నాకు తెలియదు కానీ ఆ మెతుకుల సంఖ్య ఏందో నాకు తెలుసు ఎందుకంటే మనం పొద్దుగా లేవంగానే నాటుకోడి కూరేసుకొని చపాతీలు వేసుకొని పూరీలు తినే బాపతి మనం కానీ మేము కాదు కదా ఆ ఆనాడు నీ ప్రభుత్వం రావడం కోసం మా రక్తాన్ని చెమట చుక్కగా మార్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత నువ్వు చేసిన అరాచకాలను భరించకుండా ప్రజల విప్లవ విప్లవభావాలు కలిగి పూర్తి స్థాయిలో పోరాట స్ఫూర్తి కలిగిన మేము పోరాటం చేసి తెలంగాణ ఉద్యమాలలో పాలు పాలు పంచుకొని మా ప్రాణం పోతుంది అని తెలిసి ఉద్యమాలు చేసిన వాళ్ళం ఇవాళ కల్వకుండ్ల రావు ఎక్కడ ఉన్నాడు అంతకుముందు ఇప్పుడు నువ్వు నాకు తెలిసి ఇరవై ఒకటో ఇరవై రెండో ముఖ్యమంత్రి నీలం సంజీవ్ రెడ్డి కానుడు మొదలు పెట్టుకుంటే తర్వాత లీస్ట్ లో చాలా మంది వస్తారు చాలా మంది ముఖ్యమంత్రులను చూసినావు నీ ఉడత బెదిరింపులకు లేకపోతే నీ కాకమ్మ కథలకు ఇక్కడ భయపడి ఉండేటోళ్ళు గారు వీళ్ళందరూ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా తమ కుటుంబాలను పూర్తి స్థాయిలో మెంటల్ గా ప్రిపేర్ వచ్చి మేము పోరాటానికి పోతున్నాం తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది తలరాత మార్చడానికి పోతున్నామని వచ్చిన వాళ్ళే వీళ్ళందరూ కూడా చాలా నేను చెప్తున్నా కదా చాలా గొప్ప వ్యక్తులు నా ముందు కూర్చొని ఇక్కడ చాలా మంది మాట్లాడలేకపోవచ్చు మాట్లాడతలేరు కావచ్చు నాకంటే అద్భుతమైన వర్ణాలతోని అద్భుతమైన పదాలతోని మాట్లాడి తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఉద్యమాన్ని కూడా ఉసుగొల్పే గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు నువ్వు అనుకుంటున్నావేమో అర్హతల విషయంలోనైనా కాని ఆలోచన విషయంలో గానీ ఒక కంటెంట్ వచ్చిన తర్వాత ఉదయం మొదలు పెట్టిన తర్వాత దాన్ని ఎన్ని తీర్ల మలవాళ్ళో అన్ని తీర్ల మలచే జర్నలిస్టుల మేము మరి నిన్న గనక ఒక రోజు ఫోకస్ పెడితే ఇరవై నాలుగు గంటలలో ఏడు ఎపిసోడ్లు కొడతే పరిస్థితి ఏంటి తెల్లారి పోలీసు వాళ్ళు అందరూ వచ్చి మా ఇంటికాడ ఊపుకుంటారు ఇక నీ చరిత్ర తీయాలంటే మా రాధాకృష్ణ అన్న అందరు చెప్తారు కదా ఏ బిఎన్ రాధాకృష్ణ అని మా రాధాకృష్ణ అన్నకు బాగా తెలుసు అదే డిబేట్ లో కూర్చున్నాం ఆ పక్కన ఇప్పుడు విదేశాలల్లో ఉంటుంది అంటే మాతృమూర్తిలా భావిస్తున్నాను తనను తీసుకొచ్చి ఒక ప్రెస్ మీట్ పెడితే పరిస్థితి ఏంది ఇప్పటిదాకా గీడ ప్రెస్ మీట్ పెడుతుంటే కాడ జర్నలిస్టులకు సంబంధించావు కాదు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉన్నారు ఏం పన్నాయండి గీడ జర్నలిస్టులను అరే ఒరే శంపల్ కన అంటే మాకు సిగ్గు లేకుండా యూనియన్లు ఉన్నాయి ఆ యూనియన్లు ఎందుకున్నాయి ఇంకా మార్చిన యూనియన్లు వాళ్ళకు సమస్యలు వస్తే మాత్రం ఓహో ఆగమాగం చేస్తారు కానీ ఇక్కడ సాటి జర్నలిస్టులందరికీ వస్తే వీళ్ళందరూ ఏం తప్పు చేసిల్లు ఉద్యమాలలో పాల్గొన్నారు ఆ తర్వాత పోరాటాలు చేసిల్లు ఇప్పుడు జర్నలిస్టులుగా మారిలు ప్రశ్న అనే అస్రంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయడానికి నడుం బిగించిల్లు వీళ్ళని పట్టుకొని లేదా మాలాంటి ఏది మధ్యతరగతి పేద కుటుంబాలే ఏం చేస్తారులే అనుకుంటున్నారు మా దగ్గర జలం ఉంది గాత్రం కాదు గొంతుకుంది ఈ గొంతుగా ఆగే వరకు కూడా పోరాటం చేస్తుంది ఇంకొక మాట నీకు చివరికి ఒక మాట నేను చెప్పాలనుకుంటున్నా అంటే చాలా రోజుల వాటికి చెప్ప చెప్దాం అనుకున్నా కానీ ఈ వేదిక ద్వారా చెప్పాలనుకుంటున్నా ఎప్పుడైనా గుర్తు పెట్టుకో పాలమూరు బిడ్డను నల్ల మల్ల బుడ్ నల్ల మల్ల బిడ్డను అంటావు నేనైతే మాతృమూత్రి అంటే నా తల్లికే జన్మించిన జంతువుల నుండి వచ్చే ఆలోచనలు అయితే మాకు లేవు ఇక్కడ ఉన్న ఏ జర్నలిస్ట్ కూడా జంతువుల నుండి వచ్చే ఆలో ఆలోచనలు లేవు మాకు మానవత్వమైన కోణంలో మాతృమూర్తికి సంబంధించిన భావజాలాలే ఉన్నాయి తప్ప ఈ పులులు ఈ జింకలు ఈ పిల్లులు ఈ వైత్యలేవు మాకు తెలిసిందల్లా ఒకటే తెలంగాణ ఉద్యమంలో పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానం జరిగింది ఆ ఉద్యమంలో దాదాపుగా నాలుగు లక్షలు అంటే ఒక జనరేషన్ పూర్తిగా తమ జీవితాలను త్యాగం చేసిరు ఆ తర్వాత ఈనాడు మళ్ళీ పోరాటం చేస్తున్న జర్నలిస్టులు కూడా ఒక జీవితాన్ని ఈ జనరేషన్ కూడా త్యాగం చేస్తారని నేను నమ్ముతున్నాను ఎందుకు అంటే వాళ్ళ మీద కేసులు కాని వాళ్ళు చేస్తున్న పోరాటం కానీ నాకు అలాగే అనిపిస్తుంది భవిష్యత్తులో జరగబోయేది ఏంటంటే ఉద్యమాలు కవులు కళాకారులకు సంబంధించి పూర్తి స్థాయిలో గతంలో చూసినాం తెలంగాణ సాంస్కృతిక సారథి అనేది ఒకటి ఉండే వాళ్ళందరూ పాటలు పాడుతుండే తెలంగాణ ఉద్యమంలో ఆ తర్వాత ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వచ్చిన తర్వాత దాన్ని ఒక వాళ్ళందరికీ ఉపాధి కల్పించింది ఇప్పుడు నేను అడుగుతున్న ఆ కవులు కళాకారులను ఆలోచించండి ఆలోచించకపోతే జరగబోయే విపత్తును ఎవరు కూడా ఆపలేరు ఒక ప్రశ్న అంతమయ్యేలోపు మరో వంద ప్రశ్నలు పడతాయి వంద ప్రశ్నలు అంతమయ్యేలోపు మిలియన్ డాలర్ల ప్రశ్నలు ఉత్పన్నం అవుతాయి ఈ రోజు తెలంగాణలో సోషల్ మీడియా జర్నలిస్ట్లు అంట నీ జర్నలిస్టులు వీళ్ళని సోషల్ మీడియా డిజిటల్ మీడియా అసలేనా జర్నలిస్ట్ల మేము కాకపోతే తెలియకపోతే తెలుసుకో మరి వాళ్ళు ఎన్ని ఉన్నాయి యాభై ఉన్నాయా యాభై రెండు ఉన్నాయా నీకు తెలిస్తే మాకు చెప్పు లేకపోతే ఏబీసీలు ఇరవై ఆరు ఉన్నాయా ఇరవై నాలుగు ఉన్నాయా నీకు తెలిస్తే మాకు చెప్పు ఏబిసిడి అంటే నాలుగే అనుకుంటున్నావు నీ ఇష్టం సో ఫైనల్ గా ఒకటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఆలోచనలో మార్పు రాకపోతే తర్వాత భవిష్యత్తు చాలా భయంకరంగా ఉంటది పద్దెనిమిది నెలల కాలంలో ముప్పు తుప్పలు పెట్టి మూడు షేర్ల నీళ్లు లాగించినాం ఇంకా మూడేళ్ళు ఉంది బాబా ఒకసారి ఆలోచించుకో దర్బేస్తారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్న